నేను పరదైసుకు దేవుడు నన్ను తీసుకెళ్ళినప్పుడు, దేవుడు నన్ను తీసుకెళ్ళాడు అనేకంటే మంత్రాలు చేసి నన్ను చంపేశారు, సోల్ వెళ్ళిపోతుంది. ఈ మంత్రాలు చేసేవాళ్ళు ఎట్లా చంపుతారంటే, ముందు స్పిరిట్ను కొంతకాలము బాడీ నుండి దూరం చేస్తారు. దూరం చేస్తే అప్పుడు బ్రీదింగ్ ఇవన్నీ ఆగిపోతాయి. ఆ రెండింటిని కలిపేటటువంటి వెండి త్రాడు అట్లే ఉంటుంది. దూరం చేసినందుకు బ్రీదింగ్ ఇవి ఆగిపోతాయి అన్నమాట. అప్పుడు చూసి క్లినికల్లీ డెడ్ అంటారు. క్లినికల్లీ వీడు డెడ్ అని చెప్పి సమాధి చేసేస్తారు అన్నమాట. అప్పుడు ఆ తాడు తెగిపోతుంది. ఈ తాడు తెంపే, ఆత్మను దేహాన్ని కలిపే తాడు తెంపే శక్తి మాంత్రికులకు ఉండదు. కానీ వీడిని సమాధి చేసేస్తారనమాట, ఎందుకంటే పోయాడు కదా అని. అట్లా కాకుండా ప్రార్థన చేస్తే అది మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. నాకు అట్లాగా ఎవరు ప్రార్థన చేయలేదు, కానీ దేవుడు కోప్పడి వెనక్కి పంపించాడు. ఇతన్ని ఎందుకు రానిచ్చారు, ఇంకా చాలా టైం ఉంది రావడానికని దేవుడు కోప్పడితే సమీపించరాని పెద్ద వెలుగు అక్కడి నుంచి గంభీరమైన గద్దింపు స్వరం వినబడ్డది. ఎందుకు ఇతను రానిచ్చారు, పంపించేశాను, మళ్ళీ భూమి మీదకి పంపండి అన్నాడు. అప్పుడు నేను వచ్చేటప్పుడు అక్కడ విన్నటువంటి రాగమే సర్వశుభదాయక. ఎందుకు ఈ మాట చెప్పానంటే, even in heaven also most popular music is Indian kind of music. అది నేను చెప్పేది. చక్కని కళ్యాణి రాగం, అబ్బా ఎంత తీయగా మధురంగా పాడుతున్నారో. ఆ పాట విని నాకు అనిపించింది ఇక్కడ ఉండిపోతే బాగుండు, అబ్బా ఈ పాట వింటూ ఉండిపోతే చాలు అనిపించింది. కానీ దేవుడు కోపడ్డాడు, ఎందుకు తను రానిచ్చారు, పంపండి పంపండి. మళ్ళీ వచ్చాను. వచ్చేటప్పుడు ఆ పల్లవి రాగం గుర్తుపెట్టుకుని దాని మీదనే ఆ పాట రాశాను.